అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారు ఎంతగానో ఎదురు చూసే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఆగస్ట్ ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం వచ్చింది. వరలక్ష్మి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే వరలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ పుష్పాలతో వరలక్ష్మీదేవిని పూజించాలి, అమ్మవారి పూజలో ఏ మంత్రాలు చదవాలి, మంత్రాలు రాని వారు ఏం చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీ మహాలక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఏ సమయంలోనైనా వ్రతాన్ని ప్రారంభించుకోవచ్చు. కానీ ఈ వరలక్ష్మి వ్రతం రోజున కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి అష్టలక్ష్ముల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు సింహలగ్నం ఉంటుంది. ఈ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించవచ్చు. ఇక మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు వృశ్చిక లగ్నం ఉంటుంది. అలాగే సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కుంభలగ్నం ఉంటుంది. కాబట్టి మీ వీలుని బట్టి ఈ శుభ ముహూర్తాల్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ముందుగా తులసి కోటను పూజించాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు పసుపు రంగు చీర, ఆకుపచ్చ రంగు చీర లేదా ఎరుపు రంగు చీరను మాత్రమే కట్టుకోవాలి. చేతి నిండా మట్టి గాజులు వేసుకొని కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్లు పెట్టుకొని నగలు వేసుకొని అందంగా తయారవ్వాలి. ముందుగానే నైవేద్యాలను తయారు చేసుకోండి. అయితే మన శాస్త్రాల ప్రకారం వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా తొమ్మిది రకాల నైవేద్యాలు ఉండాలి. అలా కుదరని పక్షంలో మూడు లేదా ఐదు రకాల నైవేద్యాలను నివేదించవచ్చు. చక్కెర పొంగలి, పాయసం, గారెలు, బూరెలు, వడపప్పు, బెల్లం పానకం, పులిహోర, దద్దోజనం, చలిమిడి. ఈ విధంగా మీ స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించండి. ఇక వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించడానికి పూజ గదిలో ముగ్గు వేసి ఒక చెక్క పీటను వేసి ఆ పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ముందుగా కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. కలశాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు, పసుపు కుంకుమలు, అలాగే చిల్లర నాణేలను వేసి కలశం పైన ఒక కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ జాకెట్ ముక్కను చుట్టండి. కలశం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కలశాన్ని పూలతో అలంకరించుకోవాలి. కలశం కింద బియ్యం పోసుకోవాలి. ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి కలశం పక్కనే లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. విశేషంగా ఈ వరలక్ష్మి పూజలో తామర పూలతో కానీ గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారిని నగలతో అలంకరించుకోవాలి. అలాగే గాజుల మాలను వేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవిని ఎంత అందంగా అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది.
ఇక పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి మీ వ్రతంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడమని ఆ గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక నోము దారాలను తయారు చేసుకోవాలి. నోము దారాలు ఎలా తయారు చేసుకోవాలంటే, ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు వేసి పుష్పాలు కూడా కట్టి అమ్మవారి ముందు ఈ నోము దారాలను పెట్టుకోవాలి. ఇక అమ్మవారి చిత్రపటం ముందు రెండు దీపాలు వెలిగించాలి. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. అయితే విశేషంగా వరలక్ష్మి పూజలో వెండి కుందులు కానీ మట్టి ప్రమిదలను కానీ ఉపయోగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేసి ముందుగా అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. రెండు తమలపాకుల పైన అరటి పండ్లు, వక్కలు, పుష్పాలు, చిల్లర నాణేలను పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే అమ్మవారికి తప్పనిసరిగా చీరను సమర్పించాలి లేదా ఎరుపు రంగు జాకెట్ ముక్కను సమర్పించండి. ఇక నైవేద్యాలను కూడా అమ్మవారికి నివేదించాలి. అమ్మవారికి సమర్పించే నైవేద్యాలను అరిటాకు పైన సమర్పిస్తే చాలా మంచిది. అలాగే మీ స్తోమతను బట్టి ఐదు రకాల పండ్లను అమ్మవారికి నివేదించండి. ఐదు రకాల పండ్లను సమర్పించలేని వారు అరటి పండ్లను అమ్మవారికి నివేదించండి. మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పంచామృతాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేసుకోండి. ఇక అమ్మవారిని భక్తిపూర్వకంగా పూజిస్తూ శ్రీ మహాలక్ష్మి స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ చదవండి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ వరలక్ష్మి నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించుకోవాలి. నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. చివరగా వరలక్ష్మి వ్రత కథను చదివి లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించాలి. ఈ రోజున వరలక్ష్మి వ్రత కథను చదివినా కనీసం విన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పూజలో పెట్టిన నోము దారాలు తీసి ఆడవాళ్ళు తమ కుడి చేతికి కట్టుకోవాలి. మీ భర్త చేత కట్టించుకుంటే చాలా మంచిది. మీ భర్త కాళ్లకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదాన్ని తీసుకోండి. వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి ముత్తైదువులకు వాయనం అందించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిలా భావించి కుంకుమ బొట్లు పెట్టి కాళ్లకు పసుపు రాసి వాయనం అందించాలి. ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో అరటిపండ్లు, గాజులు, పసుపు కుంకుమలు, పూలు, జాకెట్ ముక్క, అలాగే నానబెట్టిన శనగలను వాయనంగా అందించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఆడవాళ్ళు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం తలస్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి ఇంటి ముందు కూడా రెండు దీపాలు వెలిగించి కలశాన్ని కదిలించాలి. కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చిలకరించి మిగిలిన నీటిని చెట్లకు పోయండి. కలసం పైన ఉన్న కొబ్బరికాయను పగలగొట్టి ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే కలసం ఉన్న బియ్యంతో అక్షింతలను తయారు చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదా ఆ బియ్యంతో పరమాన్నం చేసుకొని కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా కలశాన్ని కదిలించి ఆడవారు మీ ఉపవాసాన్ని విరమించవచ్చు.
ఇక అమ్మవారికి సమర్పించిన చీరను ఆడవారు కట్టుకోవచ్చు. అమ్మవారికి సమర్పించిన చీరను కట్టుకుంటే నిండు సౌభాగ్యం అలాగే అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు చాలా శుచిగా ఉండాలి. ఎవరిపైన కోపం చూపకూడదు. ఎవరికి అబద్ధాలు చెప్పకూడదు. మంచం పైన కూడా కూర్చోకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అష్టలక్ష్ముల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ.